ముందుగా నన్ను జైలుకు వచ్చి పరామర్శించిన పెద్దలందరికీ, ముఖ్యంగా డాక్టర్ రాజయ్య గారికి, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, ఈ కష్టకాలంలో నాకెంతో మనోధైర్యాన్ని ఇచ్చిన కేటీఆర్ గారికి, అదేవిధంగా మా అధ్యక్షులు కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇంకా నా బాగు ఎట్లున్నా ఏంది నా క్షేమ సమాచారం తెలుసుకొని కవితక్క గారు కూడా ఫోన్ చేయడం, మా రమేష్ గారికి ఫోన్ చేయడం జరిగింది, మండలాధ్యక్షులు గారికి. వీరందరికీ నా గురించి తపన పడుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. పార్టీలు మారే వాళ్ళకు పార్టీలు మారే వాళ్ళు ఉంటేది ఉంటే నిజాయితీగా రాజీనామా చేసి ఎలక్షన్లకు రావాలి, వచ్చిన తర్వాత ఏదైనా మాట్లాడాలి. అంతే తప్పించి అంతే తప్పించి ఒక క్రెడిబిలిటీ అంటే కొన్ని పార్టీలతోటి మనం అందరితోటి సంబంధాలు కలిగి ఉంటాం. ఎందరికో ఎన్నో అవకాశాలు వస్తాయి, మాకు కూడా అవకాశాలు వస్తాయి. పార్టీలు మారమంటారు, డబ్బులు ఇస్తా అంటారు, లేదంటే బెదిరింపులు జరుగుతాయి, పదవులు ఇస్తా అంటారు. ఎంతో మంత్రులైనా కావచ్చు, పెద్ద హోదాలు ఉన్నవారు ఎన్నో ఎన్నో ప్రలోభాలు పెడతారు. అంటే నాకు కూడా వచ్చి ఉంటాయి ఇట్లాంటి అవకాశాలు, పదవులు ఇస్తా అంటారు. అవి ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ పార్టీలు మారుడు, క్రెడిబిలిటీ రాజకీయంలో ఉండాల్సింది ఏంటంటే క్రెడిబిలిటీ అన్నది ఉండాలి, క్యారెక్టర్ అన్నది ఉండాలి, రాజకీయ విలువలు అన్నవి ఉండాలి. ఇవి లేని వారు రాజకీయంలో ఎంత పదవి ఎంత ఉన్నత పదవిలో ఉన్నా కూడా లేనట్టు, ఎంత ఉన్నత పదవిలో ఉన్నప్పటికీ కూడా వారు దేనికి పనికిరాని వారే అవుతారు అన్నట్టు. ఇది ఒక్క విలువలను, రాజకీయ విలువలను పాటిస్తూ రాజకీయంగా కమిట్మెంట్, క్యాపబిలిటీ, కమిట్మెంట్, కెపాసిటీ ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు. కొందరు ఈ మధ్య పార్టీలు మారుడు ఇలాంటివి చేస్తున్నారు. పార్టీలు మారకుండా ఉన్నవారు ప్రతిపక్షం మీద కేసులని, కుట్రలు, కుతంత్రాలు చేసి ఈరోజు మా మీద మమ్మల్ని లోపడి పంపించడం జరిగింది. బాధేం లేదు, ఇలాంటివన్నీ సహజంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఒకటే విధంగా చెప్పేది ఏంటంటే మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఎప్పుడు కూడా మన ఒకసారి మనకు అవకాశం వస్తుంది, ఒకసారి మన ఇతరులకు అవకాశం వస్తుంది. అంతే తప్పించి ఇవాళ పార్టీలు మారిన వాళ్ళందరూ మీరు చూడొచ్చు, ఎలాంటి వారు పార్టీలు మారుతుందని అందరికీ తెలుసు. అవకాశవాదులు పార్టీలు మారుతారు, నికాసైన కార్యకర్త, ఎందుకంటే పార్టీలు మారిన వాళ్ళకు విలువ ఉండదు. వారు ఎంత ఉన్నత పదవిలో ఉన్నప్పటికీ కూడా విలువ అన్నది ఉండదు. కాబట్టి కార్యకర్తలారా, ఇలాంటి కేసులు పెడతా అన్నా కూడా, కుట్రలు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మన టైం మనకు వస్తుంది. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. ఒకరికి ఇలా ఒకరికి అవకాశం ఉంటుంది, రేపు ఇంకోరికి అవకాశం ఉంటుంది. అట్లని చెప్పి ఎవ్వరూ కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఇవాళ ఎంతోమంది జైలుకు వచ్చి నన్ను ములాఖాతులో కలిసి పరామర్శించిన నాయకులలో మొదలుగా డాక్టర్ రాజయ్య గారు, అదేవిధంగా పల్లా రాజేశ్వరరెడ్డి గారు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కేటీఆర్ గారు ఇంత ఒక నియోజకవర్గం స్థాయి నాయకుడినైనా కూడా నన్ను వారు గుర్తించి ఒక చిన్న కార్యకర్తకు ఆపద జరిగినా కూడా మొత్తం పార్టీని, పార్టీలో ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, అదేవిధంగా బీఆర్ఎస్ లీగల్ టీంను నాకు కొండంత అండగా, నా కుటుంబానికి నాకు అండగా భరోసానిచ్చిన కేటీఆర్ గారికి జీవితాంతం రుణపడి, ఇలాంటి నాయకుడికి రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. రేపు ఫ్యూచర్లో రాబోయేది రామరాజ్యమే, అది అందరికీ తెలుసు. ఇప్పటికే చాలామందికి అర్థమైంది ఏంది పరిస్థితి అన్నది అందరికీ అర్థమైంది. కానీ రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కొంటే చాలా బాగుంటుంది. అంతే తప్పించి రాజకీయం చేస్తున్నాం అంతే తప్పించి మనం ఇక్కడ దోపిడీలు చేస్తలేం, దొంగతనాలు చేస్తలేం, ఇంకా మర్డర్లు చేస్తలేం. కానీ ఈ రాజకీయ కక్షలు చేయబట్టి ఇవాళ జైలుకు వచ్చిన తర్వాత నాకు ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఒక కొత్త పాఠం నేర్చుకున్నా. జైల్లో ఉన్న ఖైదీలను మీ ప్రెస్ మిత్రులు అందరూ ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, ఎవరి బాధితులు వీళ్ళంతా, ఎందుకు వచ్చిండ్రు, డజన్ల డజన్ల మంది ఒక్క ఒక్క వ్యక్తి గురించి ఇలా వచ్చి జైల్లో పడ్డోళ్ళు ఉన్నారు. ఒకళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళు జైల్లో పెడుతున్నారు, బయట పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన వాళ్ళను జైల్లో పెడుతున్నారు. ఇది అందరికీ వాస్తవం తెలిసిందే. ఇప్పుడు ఆఫీసర్లు ఎవరైనా కానీ మనం చట్టానికి ఒక సిస్టమ్కి లోబడి ఉన్నాం, దానికి తగ్గట్టు పనిచేయాలి. అంతే తప్పించి మనం ఏకపక్షంగా పోయినప్పుడు ఏమవుతుందంటే సమాజం మీద గౌరవం కూడా పోతుంది, సిస్టమ్ మీద ఆ గౌరవం కూడా పోతుంది చాలామందికి. ఇవాళ కొంతమంది అధికారులు, అందరు కాదు కొంతమంది అధికారులు, ఇవాళ నేను అరెస్ట్ అయినప్పటి నుంచి మీడియా మేనేజ్మెంట్ అనేది చాలా బలంగా జరిగింది. ఈ అధికారులకు బాగా వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ పరిస్థితి తెలుస్తుంది, ఎవరి మీద కోపాలు తాపాలు లేదు. నేను ఒక రాజకీయంగా ఉన్న పార్టీలో ఉన్న మేము చేయాల్సిన పని మేము విమర్శిస్తూ ఉంటాం. విమర్శించి ప్రజల పక్షాన ఉన్నందుకు, ప్రజల గొంతుగా ఉన్నందుకు, పోరాడినందుకు మాకు మా ప్రతిపక్షం వారు ఇస్తున్న ఇది ఏమంటే అవార్డులు రివార్డులు అన్నట్టు. కాకపోతే దీనివల్ల ఒరిగేది ఏముండదు, ప్రజలకు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రాజకీయంలో నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరి పేర్లు తీస్తలేను, ఎవరికి కోప ఎవరి మీద కోపడతలేను, కార్యకర్తలు కూడా ఆవేశపడొద్దు. మా జై తెలంగాణ మన నాయకుడు ఉన్నాడు, మన నాయకుడు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు శాంతియుతంగా తెలంగాణ తెచ్చిన గొప్ప నేత మన కేసీఆర్ గారు. మనం కూడా శాంతియుతంగానే మన మనసు చెప్పిన మార్గాన్ని, ఎందుకంటే మనస్సాక్షినే నమ్ముకొని బతకాలే, అంతే తప్పించి ఆ మనస్సాక్షి చెప్తుంటుంది నువ్వు తప్పు చేసినావా రైట్ చేసినావా అని. మనం తప్పు చెయ్యం, రైటే చేస్తాం. కాబట్టి ఎక్కడికి పోయినా ఇవాళ జైల్లే కావచ్చు, ఇంకా ఇంకెక్కడికైనా పంపించవచ్చు, ఇంకా ఎన్ని కుట్రలైనా చేయొచ్చు. ఎందుకంటే బెదిరింపులు అనేవి విపరీతమైన బెదిరింపులు వస్తున్నాయి. బెదిరింపులు వస్తున్నాయి అని ఉన్నతాధికారులకు అంటే కమిషనర్ గారికి నేను విమ విమ విన్నవించుకొని ఒక వీడియో రూపకంలో పెట్టినా కూడా ఆ వీడియోలను డిలీట్ చేసి ఇవాళ ఇంత పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ప్రజాస్వామ్యంలో మనకు మాట్లాడే హక్కు లేదా?
అసలు మనం అంటే రైతులన్నా చాలా బాధపడతారు. నాకే ఈ పరిస్థితి అయితే రైతుల దుస్థితి ఏంది, గ్రామాలలో రైతుల దుస్థితి ఏంది, ఇవాళ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. పదిహేను ఇరవై సార్లు పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టిన రైతుకు రైతుకు న్యాయం జరగట్లేదని దాని గురించి పోరాడిన, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రజల తరఫు నుండి పోరాడుతున్నాం. అప్పుడు ఎప్పుడైనా కూడా ప్రజలకు మేలు జరగాలంటే ఒక గొంతుక మాట్లాడాలి, ప్రజల తరఫు నుంచి మాట్లాడాలి, పోరాడే శక్తి కూడా కావాలి. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించిండ్రు. అప్పుడు ఒక గాంధీజీ, ఒక సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళే కొంతమంది నాయకులే ఉంటారు. కార్యకర్తలారా, మనం ఎక్కడ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మన ఒక్క నాయకుడు మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారు తెలంగాణను ఎలా ఏ విధంగా అయితే సాధించుకున్నారో అలాంటి నాయకుడు మనకున్నందుకు గర్వపడుతున్నాం. వారి మార్గదర్శకంలో మేము నడుస్తున్నాం, వారి బాటలోనే ఉద్యమం చేస్తున్నాం. వారు పోరాటం అన్నది ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు నేర్పించారు కాబట్టి అదే బాటలో మేము కొనసాగుతున్నాం. ఈరోజు ఇన్ని తప్పుడు విమర్శలు తప్పుడు విమర్శలు మేము ఎక్కడ చేయట్లేదు, పద్ధతి తప్పి మేము ఎక్కడ మాట్లాడట్లేదు. చదువుకున్న వాళ్ళం, ఉన్నత విలువలు కలిగిన వాళ్ళం కాబట్టి దాని పద్ధతి ప్రకారమే విమర్శిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇలాంటివి పెడుతూ ఉంటారు. నా మీదనే పెట్టిందంటే రేపు కార్యకర్తల మీద కూడా పెడతారు. కానీ మీరు ఎక్కడ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే బీఆర్ఎస్ లీగల్ సెల్ని ఏర్పాటు చేసిండ్రు కేసీఆర్ గారు పెద్దలు. ఇలాంటి అన్నీ జరుగుతాయి అంటే ముందే ఊహించి ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, కక్షలు జరుగుతాయి. పల్లె స్థాయి నుంచి మీరు ప్రెస్ మిత్రులు అందరూ ఒక్కసారి జైలు బయట కూడా ఎవరైనా వచ్చిపోయేటోళ్ళని అడగండి. ఎంత దుస్థితి అంటే చేతులు లేని వాళ్ళ మీద రేప్ కేసులు పెడతారు, వాడు మనోడు కాదని. సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇంకా అసలు ఎంత దారుణం అంటే మీరు కొన్ని పరిస్థితులు చూస్తే హాస్యాస్పదంగా ఉంటుంది. ప్రతి ఒక్క జైలు నుంచి వచ్చే ప్రతి ఒక్కరిని చూసేది ఉంటే ఒకరు నాయకుడిగా ఎదుగుతుండ్రంటే వాళ్ళని తీసుకొచ్చి లోపడేస్తారు. అంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత ఒత్తిళ్లు చేసినా పార్టీలు మాత్రం దయచేసి ఎవరు మారకండి. నేను మనోధైర్యాన్ని ఎక్కడ ఇంచు కూడా కోల్పోలేదు. అందరి కార్యకర్తలకు, నాయకులకు, నా నా కోసం నా తోటి నాయకులు మండలాధ్యక్షులు కావచ్చు, మా జనగాం యాదగిరి కావచ్చు, వరాల రమేష్ కావచ్చు, ప్రతి ఒక్క మండలాధ్యక్షుడు, గన్పూర్ మండలాధ్యక్షుడైన లింగాల గన్పూర్, ఎంతోమంది నన్ను నాకు తోడుగా నిలిచిండ్రు ఈ కష్టకాలంలో. అదేవిధంగా ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నాకు ఫోన్లు చేయడం జరిగింది, ఈ ములాఖాత్కి వచ్చి కలవడం జరిగింది. వారితో ములాఖాత్కి వచ్చినప్పుడు మాట్లాడి నాకు మనోధైర్యాన్ని ఇచ్చిండ్రు. అలా నాకొక్కనికే కాదు, రేపు వాళ్ళతో పాటు నేను ఏ కార్యకర్తకైనా కష్టం వస్తే నేను కూడా మీ ముందటనే ఉంటా అని ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్తున్నా. పార్టీ మారిన వాళ్లకు బుద్ధి ఖచ్చితంగా చెప్తారు, ప్రజలు చెప్తారు. ప్రజా కోర్టు అన్ని కోర్టుల కంటే పెద్దది ప్రజా కోర్టు. రేపు ప్రజా కోర్టులో ఏం జరగబోతుందో, మనోజ్ రెడ్డి ఆగమనం అవుతుంది, ఎవరికి తిరోగమనం అవుతుందో అందరూ చూడొచ్చు. రేపు రేపు ఫ్యూచర్లో తిరోగమనం అయ్యేటోళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు లోపలికి పంపించిండ్రు, బయటికి వచ్చినాం, ఆగమనం అయింది. కొందరికి తిరోగమనం అవుతుంది. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరిని తరిమి కొడతారో ప్రజలు ఎలక్షన్లో తెలుస్తుంది. తప్పు నేను చేసినా అయితే రేపు నన్ను కూడా తరిమి కొడతారు, తప్పు ఎవరు చేసినా వారిని ప్రజలు తరిమి కొడతారని చెప్తూ పార్టీకి, నాకు ఈ కష్టకాలంలో సపోర్ట్ చేసిన పార్టీకి అందరికంటే ముందుగా రక్త సంబంధం నా కుటుంబం అందరికంటే ముందుగా వారు తెలుసుకున్న తర్వాత ఎంతో ఈ పదిహేను రోజులు నేను లోపల ఉన్నందుకు ఏ రోజు బాధ లేదు. నా పార్టీ కోసం ఉన్నా, గర్వంగా ఉన్నా, గర్వపడుతున్నా. కానీ నా కుటుంబాన్ని, నా స్నేహితులను, నా ఊరి వాళ్ళను, బీఆర్ఎస్ కార్యకర్తలను, నా వెల్విషర్స్ని బయట నిల్చోబెట్టినందుకు దానికి బాకీ చెల్లించుకోవాల్సిన పరిస్థితి మాత్రం వస్తుందని తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ నమస్కారం.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై.
జై.